హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి అండ్ మనందరికీ ఎంతగానో ఇష్టమైన వన్ గ్రామ్ పట్టు అండ్ లేటెస్ట్ డిజైన్స్ అయితే లాంచ్ అయిపోయినాయండి. అండ్ మన ఛానల్ నుంచి ముఖ్యంగా అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మన సబ్స్క్రైబర్లందరూ వన్ గ్రామ్ పట్టు సారీస్ ఎప్పుడు రిలీజ్ చేస్తామా అని చెప్పేసి ఈగర్లీ వెయిటింగ్. ఎందుకంటే లాస్ట్ టైం ఒక three videos daily wear saris ఇచ్చాము, కాటన్ సారీస్ ఇచ్చాము. యాక్చువల్లీ వన్ గ్రామ్ కోసం లెనిన్స్ కూడా షేర్ చేసామండి. కానీ వన్ గ్రామ్ అయితే స్కిప్ చేస్తూనే వచ్చాము. కానీ చాలా మంది repeated customers and one gram కి అయితే మనకి నీడున్నారు. యాక్చువల్లీ మనం హిట్ అయ్యింది అండ్ సబ్స్క్రైబర్లకి కనెక్ట్ అయ్యింది ఈ వన్ గ్రామ్ పట్టు సారీస్ వల్లే అనమాట. అండ్ అదైతే మాకు ఎప్పటికీ గుర్తుంటుంది, మేమైతే ఎప్పటికీ మర్చిపోలేము. అండ్ ఇప్పుడు కూడా మన వీడియో నెంబరు నూట తొంభై ఒకటో వీడియో అండి. అండ్ సిరీస్ మారిపోయింది. జస్ట్ నైన్ వీడియోస్ లో మనము టూ హండ్రెడ్ వీడియోకి అయితే వెళ్ళిపోతాం అనమాట. అందుకని స్పెషల్ కలెక్షన్ ఈ లాస్ట్ ఈ టెన్ డేస్ ఏ వీడియో అయినా కూడా మీకు స్పెషల్ గానే ఉంటుంది. అండ్ వన్ గ్రామ్ లో లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇప్పటి వరకు మీరు చూడని డిజైన్స్, మీరు చూడని కలర్ కాంబినేషన్స్, మీరు చూడని బార్డర్ డిజైన్స్ అయితే వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇన్ని చెప్తున్నాను, ఇంకా మన షాప్ అడ్రస్ చెప్పలేదు కదా. మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. షాప్ పేరు వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్. అండ్ బస్ స్టాండ్ కి దగ్గర, రైల్వే స్టేషన్ కి దగ్గర, అంటే బస్ స్టాండ్ నుంచి దగ్గరే, రైల్వే స్టేషన్ నుంచి దగ్గరే. బస్ స్టాండ్ నుంచి అయితే just five minutes, railway station నుంచి అయితే జస్ట్ టెన్ మినిట్స్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి బస్ స్టాండ్ నుంచి మీరు వస్తే కాళీమాత ఫస్ట్ ఫ్లైఓవర్, తర్వాత కాళీమాత టెంపుల్, తర్వాత మెట్రో, తర్వాత మనకి వచ్చేసరికి Vasavi wholesale cloth market. And పక్కనే మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి ఎదురుగా సిమ్స్ కాలేజీ పక్కనే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అని నేమ్ బోర్డు అయితే పెద్దది ఉంటుందండి. లోపలికి వస్తే తొమ్మిదో నెంబర్ షాప్ నెంబర్ ఒకే ఒకటి ఉంటుంది. అండ్ ఆ తొమ్మిదో షాప్ నెంబర్ మనదనమాట, అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఇక్కడ వచ్చేసరికి మనకి కింద అండ్ పైన రెండు మనవే అనమాట. అండ్ పైన అంతా కూడా కట్ శారీస్, అంటే కట్ బిట్స్, అలానే మనకి త్రీ కట్స్, టూ కట్స్ అలా అవైలబిలిటీలో ఉంటాయి. కిందంతా కూడా మనకి ఫుల్ సారీస్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. ఎప్పుడెప్పుడు వన్ గ్రామ్ మీకు చూపించాలా అని ఈగర్లీ వెయిటింగ్. మీరు కూడా డిజైన్స్ ఎప్పుడెప్పుడు చూడాలని వెయిటింగ్. పెళ్లిళ్ళ సీజన్ ఉంది, రంజాన్ మంత్ స్టార్ట్ అయింది. అలానే మనకి వచ్చేసరికి అకేషన్స్ కి వెళ్ళాలి. అబ్బో బాబోయ్, లేడీస్ కి అసలు పెళ్లిళ్ళు అంటే ఏ చీర కట్టుకుందాం, ఏ కలర్ కట్టుకుందాం, ఈ పెళ్లికి ఆ చీర కట్టుకుందాం, ఈ కార్డ్ ఈ కార్డు ఇచ్చారు కదా, ఈ ఇప్పుడు ఇలా రెడీ అవుదాం, ఫుల్ ప్లానింగ్స్ మామూలుగా ఉండం కదా. ఇలాంటి టైంలో మన వన్ గ్రామ్ పట్టు సారీస్ మంచి కొంచెము హెవీ బరువు అయితే ఏముండవండి. విత్ మనకి వచ్చేసరికి లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట. ఎంత బాగున్నాయంటే క్వాలిటీస్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయండి. అండ్ వీడియోని అయితే ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అసలు స్కిప్ అయితే చేయకండి. అండ్ ప్రతిసారి మీకైతే చూపించడం జరుగుతుంది. ఫొటోస్ పెట్టేటప్పుడు మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ ఫుల్ సారీ కనబడుతూ ఉంటుంది, అలానే పిక్ పెట్టండి. అప్పుడు ఏంటంటే షాప్ వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనమాట. ఇంకా లేట్ వద్దండి, లేట్ చేయకుండా ఏమైనా సడన్ గా ఏమైనా ఆఫర్ చెప్తారేమో చూద్దాము. ఏమేమి ఉండబోతున్నాయి నాకు తెలీదు. ఇప్పుడు లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాము.
సో మన ఫస్ట్ కలెక్షన్ మంచి రెడ్ కలర్ అండి. బాబోయ్ ఎంత బాగుందో. పళ్ళు వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు అన్నమాట. అసలు స్కిన్ ఇలా అంటుంటే అండి ఫీలింగ్ ఉందండి, మెత్తగా ఉంది, మెరుస్తూ అసలు భలే ఉంది ఫ్యాబ్రిక్ మొత్తం. అది కూడా కాంట్రాస్ట్ బిగ్ బార్డర్. ఎందుకో కాంట్రాస్ట్ బిగ్ బార్డర్స్ అంటే ఫొటోస్ కి, వీడియోస్ కి అసలు అన్నిటికీ సూపర్ గా ఉంటుంది. అండ్ హైట్ తక్కువ ఉన్న వాళ్ళైనా హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా బిగ్ బార్డర్స్ కట్టుకుంటే ఆ లుక్కే వేరుగా ఉంటారనమాట. ఇది సారీ డిజైన్ అసలు చూడండి, ఒక మనకు ఒక మూడు వేలు రెండు వేల పైన ఉండే సారీస్ కి ఎలాంటి డిజైన్స్ వస్తాయో అలాంటి డిజైన్స్ అయితే ఈ రోజు మీకు తెప్పించేసాం. చెప్పాను కదా అందుకే లేటెస్ట్ డిజైన్స్ అని చెప్పేసి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ కూడా మీరు ఒక్క లుక్ అయితే వేసేయండి. చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ కి ఇది బార్డర్ అయితే వస్తుంది. విత్ మనకి బ్లౌజ్ మీద అంతా కూడా బుట్ట అయితే ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ఫస్ట్ డిజైన్ ఏనండి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ ప్రతి డిజైన్ మనమైతే క్లియర్ కట్ గా చూద్దాం. మంచి రామా గ్రీన్, ప్రతి కలర్ ఓపెన్ చేయాలనిపిస్తుంది. ఇంతకు ఇంతకు ముందు ఎప్పుడు ఈ డిజైన్స్ నేనైతే చూడలేదు. లావెండరా, లావెండర్ ఒకసారి ఓపెన్ చేద్దామండి. లావెండర్ అసలు కలర్స్ చాలా బాగున్నాయి. తప్పదు మధ్య మధ్యలో కొన్ని ఎక్కువ
మా గ్రీన్
ఇవన్నీ ఒకటండి, చిన్న చితక మిస్ప్రింట్స్ వస్తాయి, మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అనే తీసుకోండి.
ఎక్కువ ఎక్కువే అడుగుతా. అది గ్రీన్ కూడా చీర వైపు తిప్పరా.
తిప్పుతాం ఇదిగోండి బ్లౌజ్,
అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుందండి. వెరీ నైస్ అనమాట. ప్రతిసారి అయితే మనం కొంచెం అడుగుదామండి, ఈ రోజు ఓపెన్ పిక్స్ అడుగుదాము, మన కోసం చేయాల్సిందే. సో నెక్స్ట్ వన్ ఇది కూడా ఒకసారి చేయండి.
శారీ,
మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. చూడండి ఎంత బాగుందో, మంచి Lux green colour combination. And ఇప్పుడు బాగా వన్ గ్రామ్ లో కూడా మంచి డిజైన్స్ ఉంటున్నాయి. చక్కగా అలా రెడీ అయ్యారనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట.
బ్లౌజ్, శారీ
సో వెరీ నైస్, సూపర్.
అభయాంజలిలో చీర తీసుకోండి, జాయ్స్ జ్యువెలరీలో వన్ గ్రామ్ గోల్డ్ కొనుక్కోండి, కట్టుకొని పండగ
లైనింగ్ కూడా
మా ప్రమోషన్ కూడా సెట్ అయిపోయింది ఇక్కడ.
చేసుకోండి.
అబ్బా భలే ఉందండి.
వర్క్.
సిల్వర్ ఓపెన్ చేయండి
నిజంగా అన్న వాళ్ళు ఎంత తక్కువ ప్రైస్ ఇస్తామో మనం కూడా అంతే తక్కువ ప్రైస్కి ఇస్తాము.
అంతే. సిల్వర్ బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో కదా సిల్వర్.
బాబోయ్,
మంచి లైట్ వాటర్ బ్లూ అనమాట. ఓ my God, ఎక్స్ట్రాడనరీగా ఉందండి, ఎక్స్ట్రాడనరీగా ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి multi colour combination. So next one వచ్చేసరికి బ్లూ షేడ్ అనమాట. ఓ my God, అబ్బా లక్స్ గ్రీన్ పింక్ చూస్తే అన్ని ఓపెన్
ఇట్లా మల్టీ కావాలన్నా మల్టీ తీసుకోండి, సింగిల్ కావాలన్నా సింగిల్ తీసుకోండి.
సూపర్ ఉంది కలెక్షన్ అయితే, ఎగ్దమ్ ఉంది అసలు. ఈ మల్టీ కలర్ కూడా చాలా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి
మనం ఓపెన్ చేద్దాం కొంచెం ఇటు పట్టుకో. బ్యూటిఫుల్ రెడ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్ అనమాట. So next sari. So next వచ్చేసరికి red colour combination, very nice అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి లామా గ్రీన్ అనమాట. సో నైస్ ఆఫ్ సారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీన్, ఇందాక మనం ఓపెన్ పిక్ చూసాము, మామూలు ఫినిషింగ్ కాదండి.
ఇట్లాంటి డిజైన్స్ మీరు పిక్ తీసేటప్పుడు కొంచెం క్లారిటీగా పిక్ షేర్ చేయలేదనుకోండి, డిజైన్ మాకు కూడా అర్థం కావు. ఒకసారి చూడండి, దగ్గర దగ్గరగా నియర్ బై ఉన్నాయి కలర్ కాంబినేషన్స్.
నేనైతే క్లారిటీగా తీస్తున్నా.
డిజైన్స్ క్లారిటీగా రావాలి, మాకు కనపడాలి అంటే మీరు ఫుల్ పిక్ షేర్ చేయాలి.
ఫుల్ పిక్ ఇలా తీయండి. బ్యూటిఫుల్ బ్లూ కి బ్యూటిఫుల్ పింక్ అండి.
ఇలా మేడం, ఇలా మొత్తం తీయండి, మొత్తం ఫోటో తీసే దాని మీద టిక్ మార్కే చేయండి.
ఆ ఇదంతా ఏమండి ఇది ఓపెన్ చేద్దామండి, బ్లూ రెడ్ పారెట్స్.
దీంట్లోనే ఇంకో కలర్ తీసామండి
అవునా, కాంట్రాస్ట్ బార్డర్ భలే ఉంది. ఇది బ్లూకి మనకి ఆరెంజ్ రెడ్, ఇంకా బెటర్.
ఇది ఒక్కదాని బ్లౌజ్ విడిగా వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత ఉందో, వెరీ నైస్
ఇది శారీ.
శారీ, చాలా బాగుంది అసలు, చాలా చాలా బాగుంది. ఇంకా అసలు ఎల్లోలకైతే ఇప్పుడు ఈ టైంలో చెప్పలేము. ఏ ఫంక్షన్ అయినా, గృహ ప్రవేశం అయినా, ఏదైనా చిన్నపిల్లల ఏజ్ ఐటమ్స్ ఫంక్షన్, లంగా ఓణీలదైనా, ఓణీల ఫంక్షన్ అయినా, అలానే బా బాబులకి ఏదైనా లుంగీలు బహుకరిస్తున్నా, లేకపోతే ఏదైనా పెళ్ళిళ్ళైనా, గృహప్రవేశం అన్నిటికీ మనకి మంగళ స్నానాలు అయితే కామ్. అమ్మో ఎంత బాగున్నాయో కలర్స్, అటు కొద్దిగా జరపం. వెరీ వెరీ నైస్ అండి, వెరీ నైస్. అసలు ఎల్లోలకి ఫుల్ క్రేజ్ ఉంది అసలు. Pink, blue, orange and green, and మనకి వచ్చేసి లైట్ బచ్చల పండు, డార్క్ బచ్చల పండుకి లైట్ బచ్చల పండు.
మీకు నేను చూపించిన ఈ రోజున ఒక హండ్రెడ్ శారీస్ చూపిస్తున్నాను. దీంట్లో మీకు సేమ్ కలర్ ఇంకొక నాలుగు కావాలి, ఐదు కావాలన్నా కూడా ఇస్తా.
ఓహో ఇంకా కేక కలర్కి ఒక నాలుగైదు ప్రొవైడ్ చేస్తానని చెప్తున్నారు. ఇంకేం కావాలి అసలు, హ్యాపీగా గ్రూప్ ఫోటోలకి.
అలా నేను నాలుగైదు అన్నాను కదా అనేసి మీరు ఎప్పుడో తర్వాత అడగద్దండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఆ అంతేగా, కలర్స్ కావాలనుకున్నప్పుడు మేమెందుకు తగ్గుతాం, వెంట వెంటనే అడిగేస్తాం మిమ్మల్ని. ఈ కాంబినేషన్ కూడా కిర్రాక్ ఉందండి, వెరీ వెరీ నైస్ కాంబినేషన్.
ఇన్ని చూపించాకని ప్రైస్ చెప్పలేదు కదండి.
అస్సలు చెప్పలేదు.
ఇప్పటిదాకా మీరు ఎంత ప్రైస్ అనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఇప్పుడు నేను ప్రైస్ చెప్తాను.
మేము కూడా చెప్పచ్చా, మేము పబ్లిక్ గా చెప్తాం. అయితే నేనైతే మాత్రం సెవెన్ ఫిఫ్టీ అలా అనుకుంటున్నానండి.
చెప్పండి వద్దు మేడం, మాకు Ramzan offer, Ugadi offer, offer sale ఇవ్వాలి. ఆఫర్ సేల్ ఇవ్వాలంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్ వద్దు, ఇంకా తగ్గించండి, ఇంకా తగ్గించండి.
అవునా, ఇంకా తగ్గించాలా? అట్లయితే ఇంకా కొన్ని చూసాక నేను మళ్ళీ ఏమనుకుంటున్నారనేది నేను తెలియజేస్తాను. బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి పింక్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అలానే ఇది కూడా చూడండి పర్పుల్ కలర్, అసలు వెరీ వెరీ నైస్ అండి, వెరీ నైస్ అసలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. చూడండి మనకి పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇదేంటండి చామంతి బ్లూ వచ్చిందా? ఒకసారి ఓపెన్ చేద్దామండి. చామంతికి నిండు మనకి ఇంకు బ్లూ షేడ్ వచ్చిందండి. ఓ my God, చాలా బాగుంది. పిల్లలకి ఎక్కువ పట్లంగా జాకెట్లు కుట్టిస్తూ ఉంటాము.
బ్లౌజ్
వెరీ నైస్ అండి, సూపర్ గా ఉంది, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ బ్లూ పింక్ ఇక్కడ టూ ఉన్నాయి, కొంచెం లిటిల్ బిట్ వేరియేషన్ తో డిజైనరీ మార్పు వచ్చింది. మీనా గారి బుట్టాలు. అబ్బో హల్దీలకు కూడా ఈసారి లో డోకా అండి, ఇబ్బంది ఏం లేదు. ఇప్పటికే ఒక నాలుగైదు చీరలు చూసాం. మరి ఈ కలర్ ఉందా అండి? ఒక నాలుగైదు అడిగితే ఎల్లోలు ఆ అయినా పర్వాలేదు, ఎల్లోలు ఉంటాయి ఉన్నాయిగా, అయితే ఓకే.
కలర్ కావాలంటే ఇస్తా, డిజైన్ ఇవ్వలేను. ఎల్లో అయితే ఇస్తా.
అసలు ముఖ్యంగా
ఎల్లోలు ఇవే కాదండి, ఇంకా మీకు డైలీ వేర్స్ లో కూడా ఒకటే కలర్ ఒక ఫిఫ్టీ కావాలన్నా ఇస్తా.
ఓహో సూపర్ సూపర్,
ఎల్లో ఈరోజు ఆ వీడియోలో అవి కూడా చూపిస్తాను.
చాలా బాగుంది. బచ్చల పండు షేడు, మంచి గ్రీన్ కలర్ కాంబినేషను,
ఇవన్నీ కూడా కాంచీవరం పట్టులండి.
అబ్బా సూపర్ ఉంది. పింక్ విత్ మనకి అసలు రాయల్ బ్లూ.
మనం ఇన్ని ఓపెన్ చేసాం, ఎక్కడ డిఫెక్ట్ అయితే లేదండి.
అవునవునవును.
కానీ కానీ వీవింగ్ డిఫెక్ట్ వస్తుందనే తీసుకోండి. నేను ఎందుకు ఇంత మెన్షన్ చేసినా కూడా మీరు ప్రాబ్లం అయితే
ఈ కలర్ లో ఇందాక గ్రీన్ ఓపెన్ చేసాము, ఇప్పుడు మనకి వచ్చరికి నిండు బచ్చల పండు షేడ్ వచ్చింది. Oh my god, orange and blue. ఇది తీద్దామండి.
ఆరెంజ్ విత్ మనకి బ్లూ వచ్చింది. ఒకటి మీనా గారి బుట్టాల్లో కూడా నేనైతే ఓపెన్ పిక్ చేయిస్తాను. సూపర్ ఉంది చూడండి, ఎంత బాగుందో. లంగా జాకెట్లకి, లంగా ఓణీలకి కూడా.
బ్లౌజ్
ఆ, ఇంత బ్లౌజ్. ఇది మళ్ళీ మనకి బచ్చల పండు ఇప్పుడే మనం చూసాం. ఇది ఇక్కడే టూ ఉన్నాయి. ఇది చూడండి, మంచి పేస్టల్ చార్ట్ వచ్చింది. లైట్ పప్పాయ కలర్ కి మంచి గ్రీన్.
ఇది మటుకు మీరు నాలుగైదు ఇవ్వలేనండి, ఒక్కటే పీస్ ఒక్కటే వచ్చింది.
అవునా, బ్యూటిఫుల్ పేస్టల్ చార్ట్ అన్నమాట. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ పింక్. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి yellow with green. Oh nice. అంతా కూడా డాన్సింగ్ గర్ల్ స్టైల్.
ఈ ఐటెంలో నేను వీడియో చూపించే దాంట్లో లాస్ట్ హండ్రెడ్ సార్ అండి. ఇది కూడా
సిల్వర్ అంటే సెల్ఫ్ ప్యాటర్న్, సెల్ఫ్ సిల్వర్ కాదు గోల్డే సెల్ఫ్ వచ్చింది అనమాట.
పళ్ళు, బ్లౌజ్
నేను మీనా గారి బుట్టాలు ఒకటి చెప్పానండి, ఒకటి తీద్దాం మీనా గారి బుట్టాలు కూడా. ఇది. ఉమ్. ఇది ఒకటి కూడా మనం మీనా బుట్టాలు ఓపెన్ చేయలేదు. ఒకసారి మీనా బుట్టా కూడా ఓపెన్ చేద్దాం. లాస్ట్ చీర అంటున్నారు, ప్రైస్ చెప్పలా నాకు.
చెప్తాను. మీరు ఇందాక తగ్గించి చెప్తా అన్నారు కదా, ఎంత చెప్తానని వెయిటింగ్లో ఉన్నా నేను కూడా.
ఆహా, సెవెన్ ఫిఫ్టీ అనుకున్నా కదా, సెవెనా?
లేదు madam, only for four double nine, that single sari price అండి.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలంట.
అన్నా దీంట్లోనే మాకు ఒక ఇరవై చీర కావాలి, ఇంకా ఏమైనా అవకాశం ఉంటుందా? మీరు కాల్ చేస్తే ఇస్తాను. ఇరవై చీర తీసుకుంటేనే తగ్గిస్తాను, పది తీసుకున్నా కూడా దీంట్లో నేనేం తగ్గించలేను. అన్నా పంతొమ్మిది తీసుకున్నా, పంతొమ్మిది తీసుకున్నా నేనేం తగ్గించలేను. ఇరవై చీరలు తీసుకోండి, ఇంకా తగ్గిస్తాను.
సో అమ్ముకునే వాళ్ళు
తగ్గిద్ది అంటే వందల వందలు ఏం తగ్గవండి, మినిమం ప్రైస్ తగ్గుతుంది. మనం పెట్టిన ప్రైజే ఆఫర్ ప్రైస్.
అమ్- ఈరోజు నాన్ స్టాప్ చెప్తున్నారు. అమ్ముకునే వాళ్ళు ఎవరైనా మినిమం ఒక ట్వంటీ సారీస్ కనుక తీసుకుంటే ఇంకా మీకు లిటిల్ బిట్ ప్రైస్ వేరియేషన్ చేస్తానని చెప్పారు. ఇప్పుడైతే మాత్రం ఇంత అందమైన సారీస్ మీ సొంతం అవుతున్నాయి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అలా చీర కట్టుకొని
ఇంకొక ఐటమ్ అండి, డిస్ప్లే మీద కనపడే పైన కనిపిస్తున్నది video number, sari number, sari price కాదు, కింద కనపడుతుంది, మీరు అది చూసుకోండి.
ఉమ్, ఓహో, ఆ, అయ్యో
మీకు ఇంకా తెలియని మా సిస్టర్ వాళ్ళు పాపం టైప్ చేసేటప్పుడు కూడా నూట తొంభైవ వీడియో, నూట ఎనభైవ వీడియో అని వీడియో అని కూడా మెన్షన్ చేస్తున్నారు.
వీడియో
అంత చేసినా కూడా మళ్ళీ మీరు డౌట్తో ఇది నూట తొంభైగా నూట ఎనభై కానీ వందలో పది మందికి ఆ డౌట్స్ కూడా మళ్ళీ వస్తున్నాయి. అది వీడియో నెంబర్ అండి. అంటే మీరు ఎపిసోడ్ సీరియల్స్ చూస్తారు, సీరియల్లో నెక్స్ట్ సీరియల్ ఎలాగో ఇది కూడా అంతే నెంబరింగ్ అండి.
మనం ఫస్ట్ నుంచి వీడియోస్ కి నెంబర్స్ ఇచ్చామన్నమాట.
ఫస్ట్ నుంచి నెంబరింగ్ ఇచ్చాము
అందుకని నూట తొంభయో వీడియోనా, నూట ఎనభయో వీడియోనా, నూట తొంభై అట్లా ఒక నెంబర్ అనేది పెట్టుకుంటే ఇది వచ్చిన మీరు ఆ, పలానా నెంబర్ చూసి వచ్చాము అని చెప్తారని అనమాట.
అలాగా.
అది ప్రైస్ అయితే ప్రైస్ విడిగా ఆర్ఎస్ అని చెప్పేసి ప్రైస్ విడిగా నేను మెన్షన్ చేస్తాను. నెక్స్ట్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. కానీ నాకైతే అసలు వదలబుద్ధి కావట్లేదు. నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే వేరే కలెక్షన్ అయితే చూడాల్సిందేగా. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇక్కడ మన next collection chance item. Just ఇస్తున్న ప్రైస్ రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవి ఎవర్ గ్రీన్ అండి, ఎనీ టైం సంవత్సరం అంతా ఇవైతే మనం అమ్ముతూనే ఉంటాము. అండ్ ఇలా వీటిలో మనకి లైట్ చార్ట్ ఉంది అండ్ డార్క్ చార్ట్ ఉంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్యూటిఫుల్ కలర్స్ అండి. మెజంతా, అలానే నవీ బ్లూ, అలానే మనకి వచ్చరికి టొమాటో రెడ్ అండ్ డార్క్ చూద్దాం ఫస్ట్ వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే బాటిల్ గ్రీన్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి కింద కట్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా అంటే బాదాం షేప్ లో ఆల్ ఓవర్ వర్క్ హ్యాండ్స్ కి అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కి అయితే ఆల్ ఓవర్ అయితే వస్తుంది. అండ్ అక్కడక్కడ ఇలా మనకైతే బుట్ట లాగా మనకి బాదాం షేప్ లో వర్క్ అయితే వచ్చింది. లైట్ కలర్స్ కూడా కిర్రాక్ ఉన్నాయండి. అండ్ మనకి మంచి బేబీ పింక్ షేడ్, అలానే బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్, అలానే మంచి పీచ్ కలర్ గంధం షేడ్, అలానే లక్స్ గ్రీన్ అనమాట. So just two forty nine rupees. ఏదో చెప్పారండి.
దీంట్లో ఎన్ని కావాలన్నా ఇస్తాను, ఏ కలర్కి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, సెట్స్ వైజ్ అయినా తీసుకోవచ్చు.
ఓకే, ఏ కలర్ కి ఎన్ని కావాలా? ఓ my God, అట్లయితే కలర్స్ చూసుకోండి.
కానీ మీరు బల్క్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ప్రైస్ ఒకటే, only for two forty nine.
ఓ మీరు బల్క్గా తీసుకున్న సింగిల్ గా తీసుకున్న రెండు వందల నలభై తొమ్మిది రూపాయలేనంట. ఈ కలర్ కావాలా ఓ పది పీసెస్ ఉన్నాయి, ఈ కలర్ కావాలా ఓ పది పీసెస్ ఉన్నాయి, ఈ కలర్ కావాలా ఓ పది పీసెస్ ఉన్నాయి, ఈ కలర్ కావాలా ఓ పది పీసెస్. అలానే కిందవి కూడా అండి, మీకు ఏవైనా కూడా టెన్ పీసెస్ వరకు ఇవ్వగలుగుతాం అనమాట.
ఇదిగోండి ఇట్లా సెట్స్ సెట్లు మీకు ఏ డిజైన్కి ఎన్ని సెట్లు, లైట్కి light, dark dark, ఇదిగోండి ఇలా సెట్స్ ఎన్ని
ఓ bottle green, maroon red, royal blue చూడండి.
కేక
సెట్స్ కావాలన్నా ఇస్తాం.
Just two forty nine rupees మాత్రమే.
Two forty nine.
So one ninety one video అయితే భలే ఉందండి. కలెక్షన్ అయితే మస్తు మస్తు కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఈ సారీస్ అయితే ఫ్యాన్స్ ఉన్నారండి బాబు, గొడవలు కూడా అయిపోయినాయి. అసలు మాకు ఒక్క టైంలో ఇవి అయిపోతే కలెక్షన్ అయిపోయిందంటే గొడవ, లేదు అని చెప్తే రచ అన్నట్టుగా ఉంది అనమాట. ఇప్పుడైతే నో డౌట్ మీకు ఆ ప్రాబ్లమే లేదు. ఎందుకు లేదు? ఫుల్ స్టాక్ ఉందన్నమాట, అందుకని ప్రాబ్లం లేదు అని చెప్తున్నా.
కానీ మీరు నెక్స్ట్ డే అడిగితే ఉండవండి, గ్యారెంటీ.
నెక్స్ట్ డేనా? ఇందాక నువ్వు గంటలోనే అయిపోతాయి అన్నా, ఈసారి అరగంటే, ఈసారి అరగంటే.
ఇది గంట, అరగంట, పావు గంట మాకు తెలియదు.
ఇంతకు ముందైతే అయిపోతాయి, ఇంతకు ముందు అయితే వన్ అవర్ లో అయిపోయినాయి అని చెప్పేసి గొడవ కంట్రోల్ చేయలేకపోయాము.
మీరు ఎంత స్పీడ్గా చేస్తే అంత స్పీడ్గా ఉంటాయి అంతే.
ఇప్పుడు మాత్రం స్టాక్ ఫుల్ ఉంది, కానీ ఒక రెండు గంటల్లో అయిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. మరుసటి రోజు అన్న మాట మాత్రం వద్దండి. ఈసారి అయితే ఇంకా ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాము. లాస్ట్ టైం వితౌట్ బ్లౌజ్ కదండి,
విత్ బ్లౌజ్ విత్ బ్లౌజ్ కూడా ఇచ్చాము, ఫోర్ డబల్ నైన్కి ఇచ్చాము.
ఆ ఇప్పుడు విత్ బ్లౌజ్ ఇస్తున్నాము.
ఈసారి ఛాన్స్ విత్ బ్లౌజ్ ఛాన్స్ లో
నాకైతే ప్రైస్ తెలుసు, రివీల్ చేయను. ఇప్పుడు ఒక మాట విన్నారు కదా, ఫోర్ డబల్ నైన్ అని, అంతకన్నా చాలా తక్కువ ఉంటుంది, రివీల్ చేస్తాను. ఫస్ట్ ఇందులో ఉన్న ప్రతి కలర్ ఓపెన్ చేస్తాను.
అయి నేను రాసేస్తాగా,
అండ్ మనకి వచ్చేసరికి మంచి కృష్ణ బ్లూ షేడ్ అనమాట.
అన్ని ఇప్పుడే చెప్పేస్తాను కూడా.
నేను రాసేస్తాగా.
రాసినా చెప్పినా వినే దాని మీద కూడా ఉంటారు ఖచ్చితంగా. విత్ మనకి బ్యూటిఫుల్ పళ్ళు, బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ చాలా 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 బాగుంది.
ఓకే,
అసలు కలర్ అయితే కృష్ణ బ్లూ షేడ్ అండి. ఇక్కడ చూడండి థ్రెడ్ దగ్గర మీకు అర్థమవుతుంది. అండ్ ప్రతి కలర్ ఓపెన్ పిక్ ఇస్తున్నాం. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. Beautiful border. And next one వచ్చేసరికి పళ్ళు అనమాట. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక colour green shade, green green. Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces shop number nine A. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. పళ్ళు అండ్ మనకి బ్రొకెట్ బ్లౌజ్ అనమాట. గ్రీన్ లవర్స్.
ఇది ఫస్ట్ డిజైన్ అండి. ఫస్ట్ డిజైన్ లో త్రీ కలర్స్ చూపించాను.
ఓహో, ఒకసారి మళ్ళీ ఇలా అందాం colours. Green, Pink, Krishna blue. Okay, ఇప్పుడు వీటిలో సెకండ్ డిజైన్ చూ ఏమండి, వీటికి ఏమైనా కలర్స్ ఉన్నాయా? అంటే గ్రీన్ కావాలి ఒక ఐదారు అంటే.
గ్రీన్ అయితే ఒక టెన్ వరకు ఇవ్వగలనండి.
ఓకే
మిగిలిన కలర్స్ అయితే ఒక ట్వంటీ వరకు ఇవ్వగలను. చూపిద్దాం లాస్ట్లో అయిపోయిన తర్వాత ఒకసారి బండిల్స్ కూడా ఏ కలర్కి ఎలా ఉన్నాయని కూడా చూపిస్తాను.
ఓకే, ఇప్పుడు వీటిలో సెకండ్ డిజైన్, ఫస్ట్ డిజైన్ గుర్తుపెట్టుకోండి, సెకండ్ డిజైన్ మనం చూస్తున్నాము. Oh my god, lovely Krishna blue పళ్ళు, బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్, మధ్యలో మీనా బుట్ట అనమాట.
ఫుల్ క్వాంటిటీ ఉందనేసి మళ్ళీ మీరు పిక్స్ అడగవద్దండి దయచేసి. అందుకోసం నేను ప్రతి శారీ కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నాను.
ఎంత బాగుందో పింక్ అసలు. పెళ్లిళ్ళల్లో పెట్టుబడులు పెడతాం కదా మన అనుకున్న వాళ్ళకి పట్టు చీరలు, అసలు అలా తీసుకోండి, ఎంత బాగున్నాయో అసలు. నిజంగా సింప్లీ సింప్లీ సూపర్ అండి.
ఉగాదికి అమావాస్య దాటింది, ఆఫర్ సేల్ స్టార్ట్ అయిందండి.
ఓకే,
అందుకోసమనే ఆఫర్ సేల్ నాలుగు రోజు అన్నా వీడియో ఎందుకు పెట్టలేదు, వీడియో ఎందుకు పెట్టలేదు అని మీ కామెంట్స్ అడిగినా కూడా వీడియో వస్తుంది, స్పెషల్ వీడియో స్పెషల్ వీడియో అని చెప్పింది.
దీనికోసమే.
ఇంటికే వీడియో వచ్చింది అంటే ఫుల్ హల్చల్ ఐటమే.
అండ్ ఇంకోటి ఏంటంటే రంజాన్ మంత్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇటు ఉగాది.
రంజాన్కి మన ఉగాదికి అందరికీ కలిసి వచ్చేట్టుగా పెడుతున్నాను ఆఫర్.
ఓకే ఓకే, second design అయిపోయింది.
ఇది సెకండ్ డిజైన్ లో త్రీ colours అండి.
అండ్ ఇప్పుడైతే షూర్ అండి,
మళ్ళీ ఒకసారి త్రీ కలర్స్ కూడా చూసుకోండి. Green, pink and Krishna blue.
Krishna blue.
Third design.
Third design లో బ్యూటిఫుల్ బాటిల్ గ్రీన్ అండ్ ఆహా ఓకే, పళ్ళు, రిమైనింగ్ బ్లౌజ్ డైమండ్స్ తో.
ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్స్ అండి, సింగిల్ సింగిల్ కలరే.
బార్డర్ చూడు తెలుసు ఎంత బాగుందో, వెరీ నైస్ బార్డర్ అసలు. బ్లౌజ్ కూడా సూపర్ ఉంది. అండ్ ఇందులో కృష్ణ బ్లూ, కృష్ణ బ్లూ ఇచ్చి పడేశారండి. ఓ my గాడ్.
ఈ మూడు పీసులు సింగిల్ సింగిల్ పీసెస్.
ఓకే, ఇది same design,
ఇప్పుడు లాస్ట్ లో చూపిస్తున్న మూడు శారీస్ కూడా అండి, మూడు సింగిల్సే, Quantity కూడా లేవంట, సింగిల్ సింగిల్సే ఉన్నాయి.
singles only. Very nice pink
blouse,
blouse విడిగా పెద్ద బ్లౌజ్ అండి.
బ్లౌజ్ సపరేట్ వచ్చింది.
శారీ
సో ఇంతకి ప్రైస్ అండి?
ఇవన్నీ కూడా అండి త్రీ డబల్ నైన్ ఓన్లీ, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. That full హల్చల్ చేసే ఫుల్ క్వాంటిటీ స్టాక్ అండి.
సో జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, sari with blouse, heavy heavy saris with మనకి వచ్చరికి. వీటిలో మీకు క్వాంటిటీ ఉందో ఒక్కసారి చూద్దాము.
ఎస్కో.
Oh my god, oh my god,
అంటే ఇవన్నీ ఉన్నా ఉందన్నారు, నిజంగా ఉందా మాకేమన్నా దానికోసం చూపిస్తున్నాను.
ఉందా ఆన్సర్ అన్నమాట.
ఇట్లా
ఎంత కలెక్షన్ చూడండి. గ్రీన్,
అక్కడ కూడా ఉన్నాయి. ఇదిగో రాజా, ఇక్కడ కూడా.
అంటే డిజైన్స్ మారుతుంటాయి కాబట్టి మీకు డిజైన్స్ ఇదిగోండి.
అవును,
బాబా అబ్బా,
ఎంత బాగున్నాయి కదా అసలు.
ఇలా ఎన్ని ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంది. ఒక శాంపిల్కి ఒక ఫోర్ బండిల్స్ వేసాం,
శ్రీరామనవమికి కోలాటం ఆడే వాళ్ళకి సూపర్ ఉంటాయి.
అసలు సూపర్ ఉంటుంది, మంచి షార్ట్
హ్యాపీగా ఉంటాయి. ఇరవై చీరలు ముప్పై చీరలు క్వాలిటీ వాళ్ళకి కావాలన్నా కూడా సింగిల్ డిజైన్ సింగిల్ కలర్ ఇవ్వగలను, ముప్పై వరకు ఇవ్వగలను.
ఇవ్వగలుగుతాము.
కానీ ఫాస్ట్ గా వస్తేనే, లేట్ అయితే చెప్పలేము.
అవును,
వెనక నుంచి కూడా
చిన్నోడు అసలు మాట్లాడు, అలాంటిది లైన్ లోకి వచ్చేసాడు.
మాట్లాడుతూ అలాంటిది ఇప్పుడు ఫస్ట్ టైం మాట్లాడుతున్నారు.
Very nice, very nice అన్నమాట.
Super super.
సో జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి మన గుంటూరు వైష్ణవి.
ఇంకొకటి మేడం, ఈ వీటిలో కూడా చిన్న చితక misprint or weaving defect ఉంటుందనే తీసుకోండి.
ఓకే,
ఇవన్నీ ఫ్రెష్ పీసే. కానీ కానీ అని ఎందుకు చెప్తానంటే ఒక్కొక్కళ్ళకి పాపం ఎవరైతే ఏం ఉండకూడదు అనుకుంటారో నైన్టీ నైన్ పర్సెంట్ వాళ్ళకే తగులుతుంది. డౌట్ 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 పడే వాళ్ళకి డౌట్ సారీనే వస్తుంది.
మిగిలిన నైన్టీ నైన్ members ఫ్రీగా వెళ్ళిపోతారు.
అందుకోసం చెప్తున్నాను.
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి. మార్కెట్ మొత్తం ఒక్కసారి అలా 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 మొత్తం వెళ్ళి తిరిగి రండి. త్రీ ఫార్టీ నైన్ రూపీస్ ఉంటే న్యూ కలెక్షన్, న్యూ డిజైన్, మెత్తటి మెత్తటి చీరలు మనం ఇస్తున్నాం కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. ఇది కూడా వీరైతే గమనించాలి. ఎందుకంటే ఇంతకుముందు టూ శారీస్ అట్లా ఆఫర్లు కొన్ని రోజులు నడిచినాయి కదా, ఇప్పుడు ఏమైనా అలాంటిది అనుకుంటారేమో. టూ ఫార్టీ నైన్ కే సింగిల్ శారీ అదైతే గమనించండి.
That too fresh pieces, no any misprints.
New pieces బా ఏమున్నాయి తెలుసా కలర్స్ అండి, భలే ఉన్నాయి. ఒక ఒక్కొక్కటి మీకు అయితే కవర్లో నీట్గా చూపిస్తాము.
ప్రతి డిజైన్ కూడా ఇలా మీకు అర్థమయ్యేలా చూపిస్తాను.
గ్రీను, ఉల్లి పొట్టు షేడు, అలానే మనకి ఆరెంజ్ కలరు, పింక్ కలర్ అన్నమాట. గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి maroon red, blue colour and మనకి వచ్చరికి maroon red, maroon, pink shade and orange colour, అలానే మనకి Krishna blue and dark cement colour, అలానే మనకి snuff shade, lemon yellow colour and dark pink, light lavender, అలానే మనకి అరిటాకు పచ్చ and pink colour and orange pink, navy blue and ఉల్లి పొట్టు షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అలానే మనకి కనకాంబరం షేడు, అలానే మనకి వచ్చరికి కాఫీ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి పర్పుల్ కలరు, అలానే మనకి వచ్చేసరికి గంధం colour and lemon yellow colour and cement colour and next వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి వచ్చేసరికి చీకు షేడ్ అనమాట. And sapota colour and next one వచ్చేసరికి గ్రీన్ కలరు అండ్ డిసెంబరం flower colour and cement colour and one more beautiful orange అండి. అలానే మనకి వచ్చేసరికి మంచి లావెండర్ అండ్ గంధం shade and navy blue colour అనమాట. And dark snuff shade and చిలకపచ్చ green and light light మనకి వచ్చేసరికి బ్రిక్ షేడ్, అలానే మనకి వైట్ మీద హార్ట్స్ అనమాట. Same piece and maroon red, beautiful orange, beautiful orange double piece, ఉల్లి పొట్టు షేడు, అబ్బా green colour, super super super.
Same double piece.
Just two forty nine rupees మాత్రమే. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. Beautiful lavender colour sari with blouse, fresh pieces, new designs and wine colour, beautiful olive green and మంచి డార్క్ చాక్లెట్ షేడ్ అనమాట. వైట్ మీద బ్లూ హార్ట్స్ అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే మనకి వచ్చేసరికి మంచి గ్రీన్ షేడ్ అనమాట, మెరూన్ రెడ్ అండ్ బచ్చల పండు కలరు అండ్ మెరూన్ రెడ్. అయితే ఫ్లోరల్స్, లీఫీ అండ్ చిన్న చిన్న ఫ్లవర్స్. వీటిలో ఏవి తీసుకున్నా two forty nine rupees only, కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు. New designs, fresh stock and single sari కూడా బై చేసుకోవచ్చు. సరే కదండి, నూట తొంభై ఒకటో వీడియో విశేషాలు ఇవన్నమాట. అండ్ ఈ వీడియోస్ అన్ని స్పెషల్ గానే ఉంటాయి. వన్ ఎయిటీ నుంచి ఇస్తున్నామండి special videos. One ninety nine లో
one నైన్టీతో ఆ స్పెషల్స్ ఆగినట్టు ఇంకా స్పెషల్స్ పెరిగినాయి. వన్ నైన్టీ వన్ నుంచి ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్, పండగ ఆఫర్స్.
విత్ కొత్త కలెక్షన్స్ తో అండ్ కొత్త డిజైన్స్ తో అండ్ లో ప్రైజెస్ తో వచ్చాము. నూట తొంభై తొమ్మిది వీడియోలో ఆఫర్ ఉంది కదండి, అది ఒకసారి చెప్దామండి.
మీరు మొబైల్ మా మొబైల్ నెంబర్స్ ని సేవ్ చేసుకునేటప్పుడు అభయ ఆంజనేయ కట్పీస్ అని సేవ్ చేసుకొని, ఫుల్ నేమ్ సేవ్ చేసుకొని స్క్రీన్ షాట్ అనేది మాకు షేర్ చేస్తే దాంట్లో నుంచి ఒక లక్కీ కస్టమర్ లక్కీ డ్రా తీసి వాళ్ళకి మేము ఒక గిఫ్ట్ అనేది ఇస్తామండి.
Shop full name.
గిఫ్ట్ ఏంటి అనేది వన్ నైన్టీ ఎయిట్ వీడియోలో చెప్తాము, గిఫ్ట్ వన్ నైన్టీ నైన్ లో ఇస్తాము.
ఆ కస్టమర్ అంటే ఆ లక్కీ విన్నర్ పేరు అనేది వన్ నైన్టీ నైన్ లో అనౌన్స్ చేస్తాము. ఏమి ఇవ్వబోతున్నాం అనేది నూట తొంభై ఎనిమిదో వీడియోలో చెప్తామన్నమాట. ఇప్పటికే మనకి చాలా మంది నెంబర్స్ అయితే అలా చక్కగా షేర్ చేస్తున్నారు. అండ్
కొంతమంది ఏమైపోయారంటే అండి, గ్రూప్స్ లో నుంచి, ఇప్పుడు మన గ్రూప్ లో ఉన్నారు, గ్రూప్ లో నుంచి స్క్రీన్ షాట్ పెట్టేసి గ్రూప్ స్క్రీన్ షాట్ అన్న మేము పెట్టామంటున్నారు. వాళ్ళని కన్సిడర్ చేయబడదండి. మీరు మొబైల్ నెంబర్ని సేవ్ చేసుకున్న వాళ్ళు మాత్రమే కన్సిడర్ జరుగుతుంది. అంతేగాని గ్రూప్ లో నుంచి తీసి పెడితే అది కన్సిడర్ జరగదు. మీకు సేవ్ చేసుకున్న నాకు పెట్టే ఫోటోలో అదే కనుక పై నెంబర్ అనుకోండి బుద్ధుడు ఫోటో వస్తుంది, లేదా వాట్సాప్ డిపి అనుకోండి మా పెద్దవాళ్ళ ఫోటో వస్తుంది, లేదు మా బ్రదర్ అనుకోండి విక్టరీ ఫోటో వస్తుంది.
అవును.
అంతేగాని మీరు షాప్ పేరుతో విజిటింగ్ కార్డు ఉన్న ఫోటో వచ్చింది అంటే అది గ్రూప్ లింక్. మీ గ్రూప్ లో విజిటింగ్ కార్డుది ఆ గ్రూప్ లింక్ పెట్టు అలా పెడుతున్నారు చాలా మంది.
గ్రూప్ లో మీరు జాయిన్ అయి ఉంటారు, ఆ గ్రూప్ లింక్ పెట్టింటారు.
అలాంటిది కన్సిడర్ చేయబడవండి. ఎందుకంటే ఇప్పుడు దాదాపు ఒక ఇరవై మంది గ్రూప్ లో నుంచి వచ్చినాయి, అవంతా ఎడిటింగ్లో వెళ్ళిపోతారు, మీరంతా ఉండరు. ఫోన్ నెంబర్ స్క్రీన్ షాట్లు
చక్కగా ఫోన్ నెంబర్ ఏం లేదండి, మీరు ఫోన్ నెంబర్ ని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని చెప్పేసి హ్యాపీగా ఫీడ్ చేసి తెలుగు ఆర్ ఇంగ్లీష్ ఏదైనా ఫీడ్ చేసుకోండి. ఫీడ్ చేసుకున్నట్టు అన్న ఫీడ్ చేసుకున్నాం, లేదంటే సార్ ఫీడ్ చేసుకున్నాం, ఒక జస్ట్ ఒక మెసేజ్ పెట్టి దాని స్క్రీన్ షాట్ పెట్టండి. అలాంటివన్నీ కూడా కన్సిడర్ చేసుకుని వన్ నైన్టీ ఎయిట్ లో అండ్ ఒక లక్కీ విన్నర్ తీస్తాము, ఏమి ఇస్తామో చెప్తాము, ఎవరికి వచ్చింది అనేది నూట తొంభై తొమ్మిదిలో రివీల్ చేస్తాము. ఈ తొమ్మిది పది వీడియోస్ మాత్రం ప్రైజెస్ మాత్రం హార్ట్ ఫుల్ గా హంబుల్నెస్ తో చెప్తున్నామండి. ఖచ్చితంగా ఖచ్చితంగా లో ప్రైజెస్ కి మంచి కలెక్షన్ అయితే ఇస్తాము.
కామెంట్స్ కూడా ఒకటి చెప్పామండి.
ఆ కామెంట్స్
కామెంట్స్ లో కూడాను మీరు జెన్యున్ కామెంట్స్, మీకు జరిగిన అనుభవాలు, అది మీ గుడ్ ఆర్ బ్యాడ్, మీరు ఏమనుకున్నారు, మీకు ఏం జరిగింది అది కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. దాంట్లోంచి మంచి కామెంట్స్ ని ఒక త్రీ కామెంట్స్ కి అది కూడా గిఫ్ట్ ఇస్తాము. అది కూడా వన్ నైన్టీ నైన్ లో రివీల్ చేస్తాము.
ఓకే అండి, ఓకే. సో విన్నారు కదా ఈ రోజు వీడియో విశేషాలు ఇవన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏం చేస్తాము, వన్ నైన్టీ టూ వీడియోలో మరి కొత్త షాప్ తో అలానే మనకి మరింత లో ప్రైజెస్ తో మేము ముందుకైతే వచ్చేస్తాము. అంతవరకు కొంచెం ఎండలు పెరిగినాయి అండ్ జాగ్రత్తగా ఉండండి. అమావాస్య ఆఫ్టర్ రంజాన్ మంత్ కూడా స్టార్ట్ అయ్యిద్ది, ఉపవాసాలు చేస్తూ ఉంటారు అందరూ చాలా మంది. సో వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలతో అయితే కొంచెం ముందుకు వెళ్ళాలి. మీ డేస్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుందాము. సో ఇదండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.